నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. వెల్దుర్తి మేజర్ గ్రామ పంచాయతీ సిబ్బందికి జీతాలు లేక వెలవెల. పదహారు నెలల నుండి కూలీలకు ఇవ్వని వైనం. కూలీలను పట్టించుకోకుండా ఇదిగో అదిగో అని తిప్పుతూ కాలయాపన చేస్తున్న పంచాయతీ అధికారులు. ఇన్ఛార్జ్ కార్యదర్శి ఈవో నియమించడంతో కుంటుపడుతున్న పంచాయతీ పరిపాలన. పట్టించుకుని జిల్లా ఉన్నతాధికారులు, ఇబ్బందులు పడుతున్న పంచాయతీ సిబ్బంది. రెక్కాడితే కానీ డొక్కాడని కూలీలపై వెల్దుర్తి మేజర్ పంచాయతీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్న తీరు గత పదహారు నెలలుగా అద్దం పడుతోంది. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం మేజర్ గ్రామ పంచాయతీ నందు కూలీలుగా పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సిబ్బందికి గత పదహారు నెలల నుండి జీతభత్యంలో లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న తీరు వెలుగులోకి వచ్చింది. అధికారులు మాత్రం అప్పుడు ఇప్పుడు అంటూ కాలయాపన చేస్తున్నారని కూలీలు మీడియాకు తెలుపుతున్నారు. మేజర్ గ్రామ పంచాయతీ నందు రెగ్యులర్ ఈవో లేకపోవడంతో కూలీల జీతాల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. కూలీలు మాత్రం ప్రతిరోజు పంచాయతీ అధికారులను అడిగినా కూడా వారికి కనికరం లేకపోలేదు.
మేము అలవాటు చేసుకొని ఇంకా మా తల మాకు కట్టుకుంటాం చూడు అంతే.
కూలీలు మాత్రం మేము ఏం తిని పనులు చేయాలి అని ప్రశ్నిస్తున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు.
ఊరికే అడుగుతావు, అడిగడి మాకే
పంచాయతీ కూలీలకు రెగ్యులర్ గా జీతభత్యాలు చెల్లించి కూలీలను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజా సంఘాలు హెచ్చరిస్తున్నాయి. మాకు రెగ్యులర్ గా జీతభత్యాలు చెల్లించి మా కుటుంబాలను ఆదుకోవాలని పంచాయతీ సిబ్బంది కూలీలు కోరుతున్నారు.
గుడ్డు మేము అలవాటు చేసుకొని ఇంకా మా తల మనం కట్టుకుంటాం చూడు అంతే.
మాకు ఇంట్లో పని చేసుకున్నాం, మాకు
ఊరికే దినాలు ఆడ అడుగుతావు, అడిగడి మాకే అడుగు వస్తుంది.
అనుకున్నాం. అన్నిట్లో చేస్తే సార్ ఈ వారాలని మేము
ఇప్పుడు వచ్చి సంకాలు పెట్టాలని అంటావు, మధ్యాహ్నం సంకాలు పెట్టాలని అంటావు, సాయంత్రం పెట్టినా అంటావు. ఇంకా ఎప్పుడు మా జీతాలు ఏం లేదు, మాకు కాలుతున్నాడా, మా కడుపులో కాలుతున్నాడా?
కొంచెం మానేసారు.
అవునా? నాది ఒక్క నెల జీతం రాకుంటే ఎంత అల్లాడతారు మీరు?
చేస్తున్నాం కదా, మేము వేసుకుపోయాం.
మేము సంవత్సరాల కొద్ది చేయాలంటే మేమేం చేయాలా?
వాళ్ళు ఊకట్ట పోయి తెచ్చే వాళ్ళకే తొమ్మిది వేలు ఇస్తున్నారు.
అన్ని చేస్తారు.
ఎట్ట సార్ మరి? ఎన్నాళ్ళని ఓపిక పట్టాలి, ఎన్నాళ్ళని ఓపిక పట్టాలి?
అట్లా పోతే అట్లా పోతానే ఇట్లనే చేస్తున్నావు సార్ నువ్వు. ఏమి మాకు అసలుకి కాడ కానీ జీతాలకు కానీ వస్తాయి జీతాలు ఇప్పుడు.
నువ్వు చెప్పినాకనే మేము పోయినాం కదా సార్, చెప్పినాకనే పోయినాము. ఈ వారం ఆ వారం శనివారం మంగళవారం బుధవారం అని ఇప్పుడు మూడు నెలలు నువ్వు గడపబట్టి మాకు తిన తెల్లకనే సార్.
అది.
మాకు కావాలా కదా సార్, ఏమంటారు న్యాయం?